జాతకంలో గురుబలం బాగా పెరగాలంటే ఈ యొక్క గురుబలం గురించి మనం జాతకంలో నార్మల్గా గురుడు మకర రాశిలో ఉన్నాడు అనుకోండి, నీచపట్టాడు. నీచపట్టినటువంటి గురుడు మీకు శుభ ఫలితాలను ఇవ్వడు. అలాగని చెప్పేసి గురుడు మకరంలో ఉన్న వాళ్ళకి సంతానం ఉండదా, డబ్బులు ఉండవా అంటే రేంజ్ రోవర్ కారులో తిరిగే వాళ్ళు ఉన్నారు. గురుడు మకర రాశిలో నీచపట్టినప్పుడు పిల్లలు, ఒక ఆడపిల్ల ఒక మగపిల్లోళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇలా 3 కోట్లు పెట్టి విల్లాలు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. మరి ఈ రకంగా మనకి గురుబలం, మరి గురుడు నేర్చిపెట్టినప్పుడు ఎందుకు పుట్టారు? అలాగే గురుడు కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో ఉంటాడు. గురుడు ఉచ్చస్థితిలో కర్కాటక రాశిలో ఉన్నప్పుడు మరి ఉచ్చ గురుడు డబ్బులు ఇవ్వాలి కదా, అడుక్కు తినేవాళ్ళు కూడా ఉన్నారు. ఏమిటి మరి ఈ తేడా ఏమిటి అంటే, ఆ యొక్క గురువుని కొన్ని రహస్య ప్రక్రియల ద్వారా మనము దాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. రహస్య ప్రక్రియలు అంటే ఏది, ఇప్పుడు మన వాళ్ళు చెప్తున్నట్టుగా ఈ తాంత్రిక పూజలు, పంచమకరాలు, తాంత్రిక సెక్స్లు ఇలాంటివి కాదు నాయన. ఏమిటి అంటే మనోళ్ళు ఏం చెప్తారు, రావి చెట్టు చుట్టూ తిరగండి, వేప చెట్టు చుట్టూ తిరగండి, కానీ నీళ్ళు పోయమని ఒకడో చెప్పడు. తర్వాత మారేడాకుల్ని శివుడికి అభిషేకం చేయండి, మారేడాకులు తెంపి పడేయడమే, చెట్టు అంతా బోర్డు అయిపోద్ది అనమాట. ఇవి కాదు. ఇంకొంత వర్గంకి వెళితే మరి ఒక మహానుభావుడు బంగారం పెట్టుకుంటే గురువు బలం పెరుగుతుంది అని చెప్పాడు. అసలు అతను న్యూమరాలజిస్టు, అతను అసలు జాతకమే రాదు. అయితే మా బ్రదర్ చిర్రావూరి బ్రహ్మాండంగా చెప్పాడు. ఎలా చెప్పాడు? గురుబలం పెరగాలంటే బంగారం పెట్టుకోవాలా? అయితే మరి ఆ బంగారం పెట్టుకోవాలంటే ముందు డబ్బులు ఉండాలి కదా. ఫస్ట్ గురుబలం ఉంటేనే కదా బంగారం వచ్చేది. గురుడు బలంగా ఉంటే మీకు బంగారం పెట్టుకునే యోగం ఉంటుందండి. అయితే ఆ బంగారం కొనాలంటే డబ్బులు ఉండాలి కదా. ఆ డబ్బులు ఉండాలంటే మళ్ళీ ఆ డబ్బులు రావాలంటే గురుబలం ఉండాలి కదా. ధనకారకుడు గురుడు ఆయన. కాబట్టి ఇలాంటి అనేకమైనటువంటి డౌట్స్ మన ప్రజల్లో ఉంటాయి. ఇక్కడ గురు మహాదశలో ఎప్పుడు కూడా అడుక్కోవడమే ఎవరైనా సరే. కీర్తి ప్రతిష్టలు వస్తాయి మీకు గురుడు మంచి మంచి స్థితిలో ఉంటే. గజకేసరి యోగం, గురుడు చంద్రుడితో కలిస్తే ఏనుగుల మీద ఊరేగించే అంత గొప్పగా చక్కగా గౌరవం. ఏమండి మా ఇంటికి వచ్చావేంట్రా బాబు అని అనకుండా వచ్చిన వాళ్ళకల్లా రెస్పెక్ట్గా ఒక చైర్ వేసి కూర్చో, టిఫిన్ పెట్టి టీ ఇస్తారు, భోజనం పెడతారు. అంతవరకే గురు మహాదశ అంటే. మరి గురు మహాదశ మనకెందుకండి బాబు అంటే శుక్ర మహాదశలో వచ్చేస్తాయి అన్యాయంగా అర్జిత ధనాలు, డబ్బులే డబ్బులు. మరి గురు మహాదశలో రావండి అంటే వస్తాయి, దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి, అదే రహస్యం.
మరి ఈ యొక్క గురు మహాదశలో అసలు పిల్లలు పుట్టాలంటే ఎవరు ఉండాలండి? గురుడు బలంగా ఉండాలి. మరి ఏ స్థితిలో ఉండాలా? పంచమ స్థితిగతుడైనటువంటి గురుడు మీకు మంచి సంతానాన్ని ఇస్తాడు, వృద్ధిలోకి తీసుకొస్తాడు. చక్కగా మీకు ఈ యొక్క గురుడు మీకు నేమ్ అండ్ ఫేమ్ని తీసుకొస్తాడు. పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు, నీతి నిజాయితీ. ఇది మరి మాకు ఎందుకండి ఇవన్నీ కూడా, మాకు కావాల్సిన క్యాషే కదండి అంటాం మనం. క్యాషే కదా. ఇప్పుడు కలియుగంలో ధనమూలం ఇదం జగత్. అది నువ్వు న్యాయంగా సంపాదిస్తున్నావా, అడ్డంగా సంపాదిస్తున్నావా, దోచేస్తున్నావా, ఇవన్నీ ఏమో మనకు అనవసరం. అలాగే నరకానికి పోతావురా బాబు, అవతల వాళ్ళు డబ్బులు దొబ్బేస్తే అని అంటే ఎన్ని మనం చచ్చిపోయినప్పుడు నెక్స్ట్ జన్మ కదంటే చూసుకుందాం అంటారు. అరే మూర్ఖురా, నెక్స్ట్ జన్మ ఎంతో దూరంలో లేదురా గాడిద. మనకి ఈ రోజు తెల్లారిపోతే రేపు వచ్చేస్తుంది, రేపు చచ్చిపోతే ఎల్లుండి వచ్చేస్తుంది. అలా ఇప్పుడు మనం అడ్డగాడిదల్లాగా ఇన్ని సంవత్సరాల నుంచి మనం దాటుకుంటూ వచ్చేసాం. ఈ యొక్క దైవనామస్మరణ లేదు, ఒక తల్లిదండ్రులకు కూడిపెట్టింది లేదు, ఒక పేద ప్రజలకు సేవ చేసింది లేదు. మనం మాత్రం ఏమండి అన్నదానాలు చేస్తామండి. జీవితంలో ఒకసారి చేసేస్తే అన్నదానం సరిపోద్దా? నువ్వు నెలకి 3 లక్షల రూపాయలు దొబ్బుతూ, నువ్వేమో 5 లక్షల రూపాయలు శాలరీస్ తీసుకుంటూ నువ్వు పేదోడికి 10 రూపాయలు ఇచ్చేసేసామండి మేము చాలా దానాలు. ప్రపంచంలో ఎవరినన్నా తీసుకోండి, దానాలు చేసామండి, మంచి పనులు చేసామండి అంటారు. మరి మీకెందుకు గురుడు, మీకెందుకు ఆయన శుభ ఫలితాలు ఇవ్వట్లేదు చెప్పండి? ఎవరికైతే అధికంగా డబ్బు వస్తుందో వాడికి షుగర్ వ్యాధి గ్యారంటీ. గురుడు షుగర్ వ్యాధులను ఇస్తాడు. వాడి లివర్ పోవడం గ్యారంటీ. లివర్ పోతాయి అంటే అందరికీ పోతాయి ఏంటంటే కొంతమందికి పోతాయి. దానికి ప్రత్యేక క్లాసెస్ ఉంటాయని టెక్నికల్ పార్ట్ అవన్నీ నేర్చుకోవాలి. మంచి పనులు చేసే వాళ్ళకి ఇవి ఎగ్జామ్షన్స్ అన్నమాట. పేద ప్రజలకి సేవ చేసుకోవడం, ముసలి వాళ్ళకి తిండి పెట్టడం, దయ కరుణ హృదయాలు. అసలు గురుడు అంటే ఏమనుకుంటున్నారు? గురుడు అంటే దేవతల గురువు బృహస్పతి. ఆయన బృహస్పతితో సమానమైనటువంటి తెలివితేటలు ఎవరికీ ఉండవు. ఆ బృహస్పతి దేవతల్ని నడిపిస్తాడు. ఆయన నడిపిస్తూ ఉంటే చంద్రుడు వచ్చి ఆయన పెళ్ళాన్ని ఎత్తుకుపోతాడు. మరి ఆయన తెలివితేటలు ఏం పనిచేయలేదు అప్పుడు. తార వాళ్ళిద్దరికీ పుట్టినటువంటి వాడే, తారాచంద్రులకు పుట్టినటువంటి వాడే బుధుడు. కాబట్టి గురువు బృహస్పతి ఏంటంటే నీతి నిజాయితీలకు మారు పేరు. మరి చక్కగా మీరందరూ కూడా గురు బలాన్ని కనుక పెంచుకుంటే నీతి నిజాయితీలతో మీరు వెళ్తారు, ముందుకెళ్తారు, డబ్బు వస్తుంది, వాహనం వస్తుంది, అధికార యోగం వస్తుంది, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కడతారు. ఇవన్నీ చచ్చిన తర్వాత మనకి శుక్రమహాదశలో చచ్చిపోయిన తర్వాత మనం ఇక్కడే వదిలేసిపోతాం.
మరి గురు మహాదశలో వచ్చినటువంటి డబ్బు ఏమన్నా మనం కూడా పట్టుకెళ్ళొచ్చండి అంటే, గురు మహాదశలో పుణ్యకర్మలు చేయిస్తాడు నీ చేత, తోలు తీపిస్తాడు నీది, ఇండైరెక్ట్గా ఇరికిస్తాడు గురువు, డైరెక్ట్గా ఇరికించడు. ఏ రాహుతోనో నిన్ను మెంటలోనే చేయించేస్తాడు, ఏ శనితోనో నీ కాళ్ళు చేతులు ఇరగొట్టిచ్చేస్తాడు, ఏ కుజుడితోనో యాక్సిడెంట్ చేసేసి కోమాలోకి పంపించేస్తాడు, ఏ రవితోనో నీకు మైగ్రేన్ హెడేక్లు తీసుకొస్తాడు. బృహస్పతి ఆయన గురువుకే పంగనామాలు పెట్టి, గురువుకు కామెంట్లు పెట్టి, గురువుల్నే ఎదిరించి, గురువు మాస్టర్లు స్కూల్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఒక యాపిల్ పండు కూడా ఇవ్వకుండా, మాస్టర్కు ఒక జత బట్టలు కూడా పెట్టకుండా నువ్వు తెగ చదివేసుకుని ఆయన నీకులాంటోడైతే నీకు అసలు పాఠాలు రావు, విద్య రావు. అరే పాఠం చెప్పిన స్కూలు, ఆ స్కూల్లో మొహం చూడరు, టీచర్లకు ఒక జత బట్టలు పెట్టరు, మరి ఏం బిల్డింగ్లు కట్టేసుకుంటాడు ఆయన. కాబట్టి నీకు అందరికీ కూడా ప్రతి ఒక్కడు ఎవడైతే ఈ పనులు చేయట్లేదో వాడు అందరికీ గురుశాపం ఉంది. జ్యోతిషాలు యూట్యూబర్స్, యూట్యూబ్లో జాతకాలు చెప్పేవాళ్ళు వాళ్ళదేం పోయింది, గురుబలం బాగుంది మేము పెంచేస్తాం గురుబలం, మీరు రావి చెట్టు చుట్టూ తిరిగేయండి, గురువారం దత్తాత్రేయ స్వామి దర్శనం చేసేయండి, దత్తాత్రేయుని మెల్లరకు కూడా వేస్తాడు. గాణగాపురం పిచ్చేషాలు వేసి వెళ్తే చెప్పులు వేసుకుని వెళ్తారు మీరు గాణగాపురం. గురుదేవ దత్తుడు తిరిగినటువంటి ప్రదేశంలో చెప్పులు వేసుకుని వెళ్తారా మీరు? వాహనాల్లో వెళ్తారా? మీ దర్పం గురువు ముందా చూపించేది మీరు? నిమిషంలో భిక్షగాళ్ళని కోటీశ్వరం చేసినటువంటి వాడు దత్తాత్రేయుడు. కార్తవీరార్జునుడిగా మార్చాడు భిక్షగాడిని, వికలాంగుణ్ణి. ఆయన కన్నెర్ర చేస్తే కోటీశ్వరుడు కూడా భిక్షగాడు అయిపోతాడు. కర్మను తొలగిస్తాడు ఆయన. నీ కర్మను తొలగించి అవసరమైతే నిన్ను కుబేరుని చేస్తాడు. అది గురువు చేసే పని. గురువు ముందు బిల్డప్లా కార్లు వేసుకెళ్ళి అక్కడ ఏం భిక్ష భిక్ష అంటే నువ్వు ఒకసారి పెట్టేస్తే సరిపోద్ది అనుకున్నావా? మరి అక్కడ సాంప్రదాయం ఉంది, అక్కడ గడగాపురంలో అడుక్కోవాలి, అక్కడ భిక్ష అడుక్కోవాలి. అడుక్కోవాలి, నో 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 మేము చెయ్యము ఇది. అక్కడ పెట్టేది చాలామంది బిల్డప్ గాళ్ళు నేను తీసుకెళ్ళాను అనమాట. ఆ బిల్డప్ గాళ్ళు అందులో దేవస్థానం పెట్టే భోజనాన్ని మహాప్రసాదం అని తినకుండా రేషన్ బియ్యంతో పెట్టారు. తర్వాత మరి సాంబార్ బాగాలేదు, కూరలు బాగాలేదు, మరి ఇవ్వు మరి డొనేషన్ 1,00,000 రూపాయలు ఇస్తే మంచిగా పెడతారు, ఇది చేయరు. మళ్ళీ నెక్స్ట్ గాణగాపురం భిక్ష పెట్టమంటే హోటల్ వండడానికి బద్ధకం ఎక్కి అక్కడ వెళ్ళి 5,000 హోటల్ వాడికి చెప్తే ఆడు 100 ప్లేట్లకి నేను ఇస్తానని 20 ప్లేట్లు ఆడి తీసేసుకుంటాడు. ఈ 80 ప్లేట్ల భోజనం ఇవన్నీ ఒక ట్రిప్ చేసేస్తే అయిపోద్దా? మా మహానుభావులు ఒకళ్ళు తగిలేరు, 5 మా ఇంటి దగ్గర ఉంటారనమాట. 5 గాణగాపురం ఏదో మహాభక్తుల్లాగా వెళ్ళిపోతారనమాట. ఎన్ని వారాలు వెళ్తారంటే లైఫ్ లాంగ్ వెళ్ళిపోతామండి. 5 వారాలు వెళ్తారు, 5 పౌర్ణములకి. మళ్ళీ ఇదొక పెద్దది, పౌర్ణమి రోజునే వెళ్ళాలని అదో బిల్డప్లు.
ఉత్త రోజులు వెళ్తే దత్తాత్రేయుడు మీకు ఎవడా చెప్పిన వెధవ ఎవడు అసలు పౌర్ణమి రోజున వెళ్తే వస్తాయని ఈ కపట బ్రాహ్మల, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళు చెప్తారు. అవి ఏ రోజైనా దేవుడు ఒక్కటే. పిచ్చి తగ్గించడానికి పౌర్ణమి రోజునే వెళ్ళక్కర్లేదు, అవన్నీ మాకు తెలుసు. కాబట్టి గురు బలం పెరగాలంటే దత్తాత్రేయ స్వామి వారు అనుగ్రహం. వాళ్ళు 5 వారాలు వెళ్ళేసి ఏం జరగలేదని మానేశారు. దత్తాత్రేయుడు లేడు, వెళ్ళలేదు. మీరు చూడండి జాగ్రత్తగా, గాణగాపురంలో 5 వారాలు, 10 వారాలు, 6 వారాలు నిష్టగా వెళ్ళిపోతారు. ఒక ఆవిడ వచ్చింది, జోలు పట్టుకుని అడుక్కుంటానండి నేను, ఏం కావాలమ్మా అంటే 45 లక్షలు రేపే ఇవ్వాలండి దత్తాత్రేయుడు, అప్పు తీర్చుకోవాలి నేను. నువ్వు మళ్ళీ నెల అంతేనమ్మా చాలా అమ్మా అంటే ఒక నెల టైం ఇస్తున్నాను నేను దత్తాత్రేయ స్వామి వారికి, తర్వాత ఆయన నాకు 3 కోట్లు ఇవ్వాలండి, నా టోటల్ అప్పులు 3 కోట్లు. మరి ఈ యొక్క గురువు అనుగ్రహం లేకపోతే ఏమవుతుందంటే అలాంటి వాళ్ళకి ఒక కొడుకు ఉంటాడు, వాళ్ళ కొడుకు మీ పిల్లని ఇచ్చి చేస్తారు, అబ్బా చాలా డబ్బు ఉందని. వెళ్ళిన వారానికే మొత్తం ఇన్ని అప్పులు ఉన్నాయమ్మా, ఈ అప్పులన్నీ కూడా తీసుకురావాలా, 3 కోట్లు కట్టకపోతే మీ పిల్లలు వదిలేస్తామంటారు వాళ్ళు, దోల తీరిపోద్ది మీకు అందరికీ కూడా. కాబట్టి ఈ గురుడు వక్రించినప్పుడు కానీ గురుడు నీచపట్టినప్పుడు కానీ ఇలా ఉంటాయన్నమాట. కాబట్టి మీరు అంతా కూడా గురువు బలాన్ని పెంచుకోవాలి అంటే కొన్ని మంచి పనులు చేయాలి చక్కగా. ఏంటి ఆ పనులు? సాధు సత్పురుషులకు చేయాల. సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, భాషణం కోటి తీర్థం, వందనం మోక్షదాయకం. సాధువులను దర్శించుకుంటేనే పుణ్యం. మీరు డూప్లికేట్ సాధువులను దర్శిస్తున్నారు. సాధువు అంటే కాషాయ బట్టలు వేసినోడికి కాదు, సాధు మనస్తత్వం ఉన్నవాడు, ఎలా ఉన్నా ప్రేమ ఉన్నవాడు తోటి ప్రజల పట్ల. స్పర్శనం పాపనాశనం, ఆయన కాళ్ళకి నమస్కారం పెడితే ఆయన అలా చేత్తో ఆశీర్వదిస్తే, లేదా మీరు ఆయన కాళ్ళు పట్టుకుంటే మీకు ఏమొస్తుంది? పాపనాశనం. ఈ మధ్యన బిల్డప్ గాళ్ళు ఎక్కువైపోయారు. యూట్యూబ్లో బిల్డప్ పంతుళ్ళు వచ్చి చెప్పి వాళ్ళ కాళ్ళు పట్టుకుంటే మీకు ట్రాన్స్ఫర్ అయిపోద్ది, పాపం పంతుల పాపం మీకు ట్రాన్స్ఫర్ అయిపోద్ది. ఆ ట్రాన్స్ఫర్ ప్రాసెస్ అంత ఈజీయా? మీరు వాళ్ళ కాయలు పట్టుకుంటే మీ పాపాలు ఆనికి పోతాయని కొంతకాలం నడిపారు. ఇప్పుడేమో వాళ్ళ కాళ్ళు పట్టుకుంటే నీకు పాపాలు పోతాయని ఇంకా అడ్వాన్స్డ్గా వచ్చాడు తాంత్రిక సెక్స్ అని. మా బ్యాచ్ ఉందన్నమాట, కొంతమంది బ్యాచ్ మహానుభావులు రోజు తిడుతున్న సిగ్గు శరాలు ఉండవు వాళ్ళకి. యూట్యూబ్ ఛానల్స్కి సిగ్గు శరాలు ఉండవు, వాళ్ళ వీడియోస్ పెడతానే ఉంటారు. యాంకర్లకు కూడా సిగ్గు శరాలు ఉండవు, వాళ్ళు చేస్తూనే ఉంటారు. తాంత్రిక సెక్స్ అంట. వాళ్ళ పిల్లలు కోటీశ్వర్లు అయ్యారా?
వాళ్ళ పిల్లలతో పడుకోవట్లేదా వాళ్ళు? కాబట్టి ఈ రకంగా నాన్ సెన్స్ అంతా బోధిస్తే గురుడు ఆగ్రహిస్తాడు. జన్మ జన్మలో వాళ్ళకి పిల్లలు ఉండరు. ఇప్పుడు ఈ తాంత్రిక సెక్స్ గాళ్ళు చెప్పేవి ఇవన్నీ కూడా వాళ్ళకి పిల్లలు సరిగ్గా ఉండరు, వాళ్ళ పిల్లల పొజిషన్స్ బాగుండవు. చెక్ చేసుకోవచ్చు మీరు వెళ్ళి. ఏదో బిల్డప్కి నాకు ఇన్ని కోట్లు ఉన్నాయి అన్ని కోట్లు ఉన్నాయని చెప్పుకోవడం తప్ప, ఇన్ని కోట్లు వచ్చేస్తున్నాయి ఇన్ని లక్షలు వచ్చేస్తున్నాయని చెప్పుకోవడం తప్ప వాళ్ళు అడుక్కు తింటూ ఉంటారనమాట. గురువు యొక్క అనుగ్రహం లేకపోతే ఇల్లు ఇవ్వడు, సొంత ఇల్లు ఇవ్వడు. బంగారం నువ్వు దాచుకున్నా బీరువాలో పెట్టుకోవడమే తప్ప నిన్ను ఒంటి మీద పెట్టనివ్వడు. గోల్డ్ మ్యాన్ అని ఉంటారు చూసావా, ఎప్పుడు గోల్డ్ మ్యాన్ బంగారాలు ధరించి వెళ్తారు వీళ్ళంతా కూడా. అంటే వాళ్ళ గురుబలం ఉందంటే బంగారం పెట్టుకుంటున్నారు అనుకుంటున్నాడా? గురుబలం లేదు, బొక్క బేరం లేదు, బొక్క బలం లేదు. ఎందువలన వాళ్ళంతా వేసుకుంటారంతే. గురుబలం ఉన్నవాడు వాడి ఆలోచన విధానం వేరుంటుంది. వాడికి తెలుసు క్లాస్ని ఎలా కంట్రోల్ చేయాలో, వాడికి తెలుసు. అంటే సాంప్రదాయంగా మడిగా బట్టలు కట్టేసుకుని నామాలు పెట్టేసుకుని ఇచ్చేసుకుని చేసేవన్నీ వేమన గారు లాంటి వాళ్ళని ఏరేసాడు. ఏంటి చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. చిత్తశుద్ధి ఉండాల మనం చేసే పూజలు. చాలామంది గమనించండి, కపట ఆ గురుడు రాహుతో కలిసిన, ఆ గురుడు కేతుతో కలిసిన మనం వెళ్తే ఒకడు ఉండేవాడు అనమాట. నాకు ఏంట్రా ఎప్పుడు చూసినా బొట్టు పెడతావు నామాలంటే అప్పులో నన్ను అప్పడకుండా గురుగారు బొట్టు పెడితే కొంచెం గౌరవిస్తున్నాడు అనేవాడు ఒక తమిళ ఆయన. కరెక్ట్ అది. అయ్యప్ప స్వామి డ్రెస్సులు కొంతమంది వేస్తారు. ఎందుకనంటే నేను అనుకునేవాడిని అయ్యప్ప స్వామి మీద ప్రేమ ఎంత భక్తిరా బాబు అని, అప్పులో అడగకుండా ఉండడం కోసం. తర్వాత ఈ 41 రోజులు మరి అది లైఫ్ లాంగ్ ఒకళ్ళు ఉన్నారనమాట తాంత్రిక సెక్స్ గురించి చెప్పేవాళ్ళు. వాళ్ళ మొగుడు ఎప్పుడు అయ్యప్ప స్వామి డ్రెస్లోనే ఉంటాడు. అంటే వాళ్ళు శబరిమలలో వెళ్ళడాలు అయ్యప్ప స్వామి పూజలు అవన్నీ ఉండవు, ఓన్లీ బ్లాక్ డ్రెస్. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చాలామంది మరి పూర్వీక బ్రాహ్మణులను వదిలేస్తే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు చక్కగా ఆహార్యం ముందు ముఖ్యంగా నామాలు పెట్టేసి, జుట్టు పిలకలేసేసి, చీరలు కట్టేసి, కాషాయ బట్టలు పెట్టేసి, స్వామీజీల్లో దండాలు పెట్టేసి, ఇవన్నీ కపటాలు అన్నమాట. ఈ కపట గురుడు ఎప్పుడు వస్తాడంటే ఆ గురువు పక్కన ఏ మాయగాడు రాహువో ఏ మాయగాడు కేతువో వస్తే ఇలాంటి వాళ్ళు వస్తారు. మీరంతా వాళ్ళందరి దగ్గర బొక్క బొర్లా పడతారు. నిజాయితీగా, సాంప్రదాయంగా, సశాస్త్రీయంగా, సహేతుకంగా మంచి వాళ్ళతో తిరగడానికి, మంచి గురువుల దగ్గర పడడానికి గురుబలం అధికంగా అవసరం. అప్పుడేమవుతుందో తెలుసా నీకు? ఒక గురువు సద్గురువు కనుక దొరికితే వాడు నీకు జ్ఞానాన్ని బోధించడం కాదు, అజ్ఞానాన్ని తొలగించడం కాదు, నీలో ఉన్నటువంటి నీకు తెలియకుండా నీకు తెలియకుండా నీకు వచ్చే ఆపదలను కూడా తొలగిస్తాడు. ఏ విధంగా? అర్జునుడు గురువు ఎవడనుకున్నారు? ద్రోణాచార్యుడా? వాడొక రాజకుటుంబానికి వంశానికి మాస్టర్ మాత్రమే ద్రోణాచార్యుడు. వాడిని పెద్ద హీరో కింద చూపిస్తారు మాస్టర్. వాడు ఎంత సెల్ఫిష్ ఫెలో అంటే ఈ యొక్క రాజ్యం కౌరవులకి పాండవులకి తప్ప బయట నువ్వు నేను వెళ్తే మనకు నేర్పరు. కర్ణుడు వెళ్తే గెటౌట్ అన్నాడు. అందుకే, ఎందుకని వాడు ఉద్యోగం డిస్మిస్ చేసేస్తాడు. ద్రోణాచార్యుడు చాలా గొప్పడు, ద్రోణాచార్యుడు చాలా పవర్ఫుల్. శివుడు ఎదురు వచ్చినా సరే కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు వీళ్ళెదురు చెప్పే సొల్లుగాళ్ళంతా అందుకే అడుక్కుంటున్నారు ఇప్పుడు. ద్రోణాచార్యుణ్ణి, కృపాచార్యుణ్ణి, కర్ణుణ్ణి, తర్వాత ఈ పాత్రలు వేసిన వాళ్ళు, నవరస నట సార్వభౌమత్వాన్ని వహించినటువంటి డాక్టర్ ఎన్టీ రామారావు గారే చివరి స్థాయిలో ఎలాగ వెళ్ళిపోయారు? ఎందుకు? ఈ కర్ణుడు పాత్రలు, ప్రతినాయక పాత్రలు యాక్టింగ్ చేయకూడదు. దుర్యోధనుడు పాత్రలు, కర్ణుడు పాత్రలు వేసి పాపం ధర్మానికి ప్రతిరూపాలైనటువంటి భీముణ్ణి, అర్జునుడిని చిన్న సన్నంగా పుల్ల పెట్టేసి మామూలుగా చీపురు పుల్ల వచ్చి దాని ధనుస్సు కింద నీచాతి నీచంగా హీనాతి హీనంగా చూపించినందుకు గాను లాస్ట్ రోజుల్లో ఆయన అలా అయిపోయాడు. ఎవరు మన పరిస్థితి అయినా అంతే అవుతుంది. కాబట్టి ఇటువంటి ఇదంతా గురుబలం, గురువు పక్కన రాహువు ఇలాంటి వాళ్ళు చేరడం వల్ల అనమాట. మంచి వాళ్ళ సలహాలు వినరు అప్పుడు. కాబట్టి ఈ విధంగా ఎవడైనా సరే గురువు యొక్క శాపానికి గురవుతాడు. గురువు ఏం శపించడు నోట్లోనే. ఇప్పుడు అర్జునుడు గురువు నిజమైన గురువు ఎవడో ద్రోణాచార్యుడు కాదని చెప్పాను కదా, ఎవరు మరి? శ్రీకృష్ణ పరమాత్మ. అందుకే ఆయన ఎంతసేపు కూడా చిన్న యుద్ధం చేయాలన్నా కృష్ణ బాబా అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ప్రతిదానికి సలహా ఇస్తాడు ఆయన విసుక్కోకుండా, అడగడమే మహద్భాగ్యంగా. మరి ఏంటి అర్జున అస్తమానం చూస్తావు, నీకు ఒక మంచి మాస్టర్ని పెట్టాను, ట్యూషన్ పెట్టాను, క్లాసులు పెట్టాను, అస్తమానం నా వైపు చూస్తావేంటయ్యా, నీ విద్య నీకు వచ్చింది కదా, నువ్వు కూడా ఫైట్ చెయ్యి అంటాడు. అయితే అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు అడగకుండా కర్ణుడు మరి నాగాస్త్రాన్ని సంధించాడు లేపేద్దామని. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆయుధం పట్టనన్నాడు, కానీ ఇవన్నీ ఎలా రక్షిస్తానో నేను చెప్పలేదు. ఆయన అర్జునుడికి ఒక రథాన్ని రెండు ఎలా నొక్కుతాడు బటన్ మేలతో, 2 అడుగుల కిందకి వెళ్ళిపోయి అర్జునుడు పీక మీదకి వెళ్ళాల్సిన బాణం పైనుంచి వెళ్ళిపోద్ది నాగాస్త్రం. అర్జునుడిని సేవ్ చేశాడు. రెండోసారి శక్తి అస్త్రాన్ని కనుక వేస్తే ఎవరు కర్ణుడు అది ఘటోత్కచుడిని దింపించేసి ఆయన్ని చంపించేసి అర్జునుడిని సేవ్ చేసేసాడు. అలా నీకు గురువు ఏం చేస్తాడంటే గురుగ్రహము నువ్వు ఎవడో ఒకడు నిన్ను మర్డర్ చేసేస్తారనమాట. వేరే వాళ్ళ పిల్లలతో నువ్వు అక్రమ సంబంధాలు పెట్టేసుకుంటే వాళ్ళు మర్డర్లు చేసేస్తారు. వేరే వాళ్ళ డబ్బులు నువ్వు ఎత్తుకుపోయి పర్లేదండి నేను ఎగ్గొట్టేసాను వాడు ఏమనుకోవట్లేదు, మర్డర్ చేసి అవతల పడేస్తారు.
విన్నావా నాయన? పోలీస్ కమిషనర్లు వీళ్ళంతా చెప్పేది అదే, డబ్బుల కోసం చేసుకోకండి నాయన, హత్యలు జరిగిపోతాయంటారు. వాళ్ళేమి ఐపీఎస్లు చదివి పాపం మీకు నీతివాక్యాలు చెప్పే మాస్టర్లా కనబడుతున్నారా? చెప్తారు, అనుభవాలతో చూస్తారు. కాబట్టి ఇది నాయన అసలు గురువు యొక్క విశ్వరూపం. కాబట్టి ఈ ద్వాదశ ఈ యొక్క ద్వాదశ రాశులకి మనం ఈ నెలలో డిసెంబర్ నెల ప్లస్ 2025 సంవత్సరం మొత్తంలో ఎలా ఉంటుందో, ఈ గురుబలం ఎలా ఉంది, దాని ప్రభావం ఎలా ఉంది, మనం విడివిడిగా ఒక్కొక్క రాశి వారికి తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ధనస్థానంలోకి గురుగ్రహం రావడం వల్ల వీళ్ళకి చాలా బాగుంటున్నప్పుడు మరి ఎంతో కాలంగా ప్రేమిస్తున్నటువంటి మీ ప్రేమికురాలు మీ చుట్టూ తిరగడం ఇప్పుడు ప్రారంభిస్తుంది. ఇంతకోసం ఆఫ్టర్ ఆల్ ఒక ప్రేమికురాల కోసం మరి వశీకరణ మంత్రాలని ఇవన్నీ కోయోళ్ళ చుట్టూ మంత్రగాళ్ళ చుట్టూ మీరు తిరగడం అనేటటువంటిది జరిగింది. ఇవన్నీ కూడా అవసరం లేకుండా మీ ప్రియురాలే మీ దగ్గరికి వచ్చేస్తుంది. అలాగే విద్యార్థులు చదువులు పాడు చేసుకుంటారు. చక్కగా చదువుకోవాల్సినటువంటి వాళ్ళు బ్యాక్లాగ్స్ పెట్టుకొని మరి లవర్స్ చుట్టూ తిరగడం అనేటటువంటిది చేస్తారు. అలాగే విదేశాలకి మీరు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళకి అవకాశాలు దొరుకుతాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మరి మీరు ఇతర దేశాలకి వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక పిల్లల విషయంలో మీరు కోరుకున్న ఫలితాలు మీకు వస్తాయి. పిల్లలు అర్ధాశ్రమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీ తల్లిగారి యొక్క ఆరోగ్యం బాధలు మీకు ఎదుర్కోవడం జరుగుతుంది. మరి తల్లి చుట్టూ భూతప్రేత పిశాచాలు తిరగడం, మరి భూతప్రేత పిశాచాలు మీకు కూడా కల్లోకి రావడం, కొంచెం ఇంటికి దిష్టి తగిలిందా లేకపోతే మరి భూతప్రేత దుష్టశక్తులు ఉన్నాయని చెప్పేసేటటువంటి ఒక అనుమానం మీలో ప్రారంభమవుతుంది. మరి చక్కగా మీరంతా కూడా వృషభ రాశి వారు మరి అనేకమైనటువంటి కొత్త ప్రాజెక్ట్స్ చేయాలని చెప్పేసి దేశ విదేశాల్లో మీరు ప్రయత్నించడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి వివాహం కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహం జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆడపిల్లలకి ఎవరికైతే సంతానం కలగలేదో అటువంటి వాళ్ళందరికీ కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత మీరు వ్యాపారాలు ఏం వ్యాపారాలు చేయాలంటే ఉల్లిపాయల వ్యాపారం, మిరపకాయల వ్యాపారం, ఇలా కూరగాయల వ్యాపారం, అపరాలు, ఇటువంటి వ్యాపారాలు మీకు బ్రహ్మాండంగా కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే టీ స్టోర్స్, సోలార్ ప్యానల్స్, ఆ తర్వాత టిఫిన్ సెంటర్స్, ఇటువంటి వ్యాపారాలు మీకు లబ్ధిని చేకూర్చడానికి అవకాశాలు ఉంటాయి. ఇక టైలర్ల పరిస్థితి బాగుంది, కార్పెంటర్ల పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. మరి డైలీ వారీ కూలి పని చేసుకునేటటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా అద్భుతంగా వీళ్ళు ముందుకెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి.
సినిమా రంగంలో ఉన్నటువంటి సినిమా హీరోలు మరి చక్కగా కొత్త కొత్త ఇళ్ళు ఏర్పాటు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఇళ్ళు అంటే చక్కగా ఈ యొక్క సిమెంట్తో కట్టిన ఇళ్ళు కాకుండా సెకండ్ సెటప్లను కూడా కొంతమంది పెట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా చేయకుండా మీరు జాగ్రత్తగా ముందుకు వెళ్తే మీరు సక్సెస్ఫుల్ హీరోగా పేరు తెచ్చుకుంటారు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మరి దీనికి కూడా కేతు జపం చేసుకోవాలి, కేతు స్తోత్రాలు చదవాలి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఈ యొక్క అన్ని రంగులు కలిగినటువంటి వస్త్రాన్ని దానం చేయాలి. సోమవారం నాడు ఉదయం 7 గంటలకి ఉలవచారు కాసి పేదవాళ్ళందరికీ కూడా పెరుగుతో భోజనాలు పెట్టాలా. ఈ విధంగా చేసినటువంటి వాళ్ళకి ఇంట్లో ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితాలు మీకు కలుగుతాయి. శుభమస్తు.